నమస్తే, నేను Prashanth. Comedian cum villain character చేసిన ఫిష్ వెంకట్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఫిష్ వెంకట్ గారు ఎన్నో సినిమాలలో చాలా బాగా యాక్టింగ్ అయితే చేయడం జరిగింది. ఎంతోమందిని ఫ్యాన్స్ని ఆకట్టుకోవడం కూడా జరిగింది. తను ఒక విలన్ క్యారెక్టర్ చేసినా కానీ, కమెడియన్ క్యారెక్టర్ చేసినా కానీ చాలా అద్భుతంగా ఉండేది. అలాంటి ఇప్పుడు అలాంటి వ్యక్తికి తను అనారోగ్యానికి గురైనట్లు తెలుస్తూ ఉంది, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తూ ఉంది. సో అసలు ఎలా ఉన్నారు, ఏంటి అతని పరిస్థితి ఎలా ఉంది, మీ దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఈ ఇటీవల కాలంలో మీరు చూసుకుంటే కనుకైతే ఈ క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు ఆర్థికంగా. అయితే ఎందుకని వీళ్ళందరూ కూడా ముందు ప్లాన్ చేసుకోరు జీవితాన్ని, నెంబర్ వన్. ఎందుకంటే ఎవరిస్తారండి, ఎందుకు ఇవ్వాలి అసలు ఫస్ట్? ఇప్పుడు మీరు అది కూడా ఒక జాబ్ లాగానే. ఇప్పుడు మీకు ఏదైనా అనారోగ్యం వచ్చింది, లేకపోతే నాకు ఏదైనా అనారోగ్యం వచ్చింది, నాకు ఎవడిస్తాడు? ఇవ్వడు కదా. నేను అనేది ఏంటంటే ఫస్ట్ ప్లాన్ ఉండాలి. మీకు గతంలో మహామహా ఆర్టిస్టులు దెబ్బతిన్నారు. చిత్తూరు వి నాగయ్య గారు, రాజనాల గారు, ఇప్పుడు మొన్న రాజశ్రీ గారు కూడా అన్నారు, నేను చాలా రిచ్లో రిచ్గా ఉండేదాన్ని, తర్వాత ఆస్తులు పోయాయని. చాలామంది హీరోయిన్స్ ఇంట్లో వాళ్ళని నమ్మి పోగొట్టుకున్నారు. ఆ విషయంలో ఒక వాణిశ్రీ గారు ఒక్కళ్ళేనండి. ఆవిడ అసలు ఆవిడ చెప్తారు, ఆవిడకి ఎక్కడా ఎప్పుడు తీరిక లేకుండా, అంటే ఆవిడకి ఒక రెస్ట్ లేకుండా వాళ్ళ అక్క బావ ఆవిడకి షూటింగ్స్ అరేంజ్ చేసేసి, ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఆవిడకి షూట్ లేదనుకోండి కర్ణాటకకు పంపించేసేవాళ్ళు, కర్ణాటకలో షూట్ లేకపోతే తమిళనాడుకి, తమిళనాడు లేకపోతే కేరళకి. అట్లా ఆవిడ జీవితంలో ఆవిడ సంపాదించింది ఎంత అనేది తెలియకుండా ఉంటే ఆవిడ ఆఖరికి కోర్టులో కేసులు వేసి ఆవిడ డబ్బు వెనక్కి తెచ్చుకోవడం జరిగింది. ఆవిడొక్క ఆవిడ. అట్లాగా కాంచన ఎంత పెద్ద హీరోయిన్ ఆవిడ, సొంత తల్లి తండ్రి కూతుర్ని మోసం చేస్తే ఆవిడ కోర్టులో పోరాడి ఆ ఆస్తి మొత్తం తెచ్చుకుని ఆవిడ దాన్ని తమిళనాడులో మద్రాసులో I think G Venkatanarayana రోడా ఎక్కడో ఏరియా, టీ నగరే మొత్తానికి, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చేస్తే వాళ్ళు పెద్ద గుడి కట్టారు. అంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక జాబ్ కాదు, ఒక బంతుల మీద నడక.
జాబ్ లాంటిది,
ఎప్పుడు పడిపోతారో తెలియదు, అంటే రంగుల బంతుల మీద నడక నాకు తెలిసి. కాబట్టి నేను అనేది ఏంటంటే వీళ్ళందరూ రోగాలు వస్తాయి కరెక్ట్, ఏం చేయలేం మనం, వాళ్ళ అలవాట్లు అలాగే ఉండొచ్చు కొంతమందికి, అందరికీ అంటల్లా. సో ఇటీవల కాలంలో ప్రతి వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద పడుతున్నారు, ముఖ్యంగా మెగా ఫ్యామిలీ మీద పడుతున్నారు. పొన్నంబళం పొన్నంబళానికి ఆ మధ్యన బాగలేకపోతే నలభై లక్షలు ఇచ్చి ఆయన వైద్యం చేయించారు.
మళ్ళీ ఇప్పుడు అతను హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మళ్ళీ చిరంజీవిని అడుగుతున్నారు మీరే దిక్కని. యాక్చువల్గా పొన్నంబలం వాళ్ళ బ్రదర్ ఆ మధ్యన మాట్లాడాడు. మాట్లాడి మాకు చాలా ఆస్తులు ఉన్నాయి, మా అమ్మనేమో అంటే అనాథాశ్రమంలో చేర్చమన్నాడు మా బ్రదరు, నేను చేర్చలేదు, మొత్తం ఆస్తులు అమ్మితే చాలా మూడు వందల కోట్లు ఎంతో వచ్చిందని అంటున్నాడు. మరి బ్రదర్తో సఖ్యతగా ఉంటే ఈరోజు ఇలాగా అడగక్కర్లేదు కదా ఎవరిని, మరి ఎందుకు అడుగుతున్నారు పొన్నంబలం గారు? Number one. Number two Pakeezah. Pakeezah కూడా నేను అడుక్కునే స్థి స్థితికి వచ్చాను, నాకు హెల్ప్ చేయండి అంటే మా పవన్ కళ్యాణ్ గారిని అడిగింది. అడిగితే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆర్థిక సాయం చేశారు. మళ్ళీ ఇప్పుడు మీరు చెప్తున్నట్టు కిరణ్ అన్నయ్య ఆయన, ఈయన మీరు చెప్పినట్టు చాలా మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఈయన. అంటే ఆయన మాట్లాడుతుంటేనే మనకు నవ్వు వస్తుంది.
అవును,
మంచి మంచి క్యారెక్టర్స్ ఎక్కువ I think Ram Gopal Varma సినిమాల్లో కూడా చేశారు. మరి రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా హెల్ప్ చేయొచ్చు కదా. ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, అంటే ఆయన వోడ్కా అంత ఖరీదు చేయదేమో ఆయన చేస్తే, అంటే హెల్ప్ చేస్తే ఎంత ఎంత ఇవ్వచ్చు కదా, ఓ పదివేలు ఇచ్చినా వాళ్ళకు సంతోషమే.
అవును.
కానీ ఇప్పుడు అతనికి కూడా పవన్ కళ్యాణే చేశారు. ఎందుకని ఓన్లీ మెగాస్టార్ ఫ్యామిలీనే సంపాదించుకోలేదుగా. ఇప్పుడు రామానాయుడు గారి ఫ్యామిలీ ఉంది, డి సురేష్ బాబు ఉన్నారు, ఎంత సంపాదించుకున్నాడు ఆయన సినిమాల మీద? ఇప్పుడు వీళ్ళ సంపాదనలన్నీ ఓకే, కష్టపడ్డారు, ప్లాన్ చేసుకున్నారు, సంపాదించుకున్నారు. రామానాయుడు గారు నాకు ఎప్పుడు చెప్పేవారు, అమ్మా ప్లాన్ ఉండాలమ్మా, ఆర్థికంగా మనం ప్లాన్ వేసుకోవాలి. నాకు ఆ విషయంలో నాకు వీళ్ళెవరు ఏవిఎం మయ్యప్ప చెట్టియార్ నాకు ఆదర్శం అమ్మ. ఆయన చెప్పేవారు ఎట్లా మనం అంటే అగ్రిమెంట్స్ ఎలా చేసుకోవాలి, డబ్బులు ఎలా దాచాలి, ఈ విషయం అంతా కూడా నాకు ఆయన చెప్పేవాళ్ళు. రామానాయుడు గారు నాతో చాలాసార్లు అన్నారు. సో మనిషికి ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. ఇప్పుడు నిన్న మీరు ఒక స్టోరీ చూసారో లేదో నాకు తెలియదు, అమ్మాయి ఆస్ట్రేలియన్ ఏదో కంట్రీ, ఆవిడ సడన్గా తనకి ఇరవై లక్షలు అప్పు అయిపోయింది. ఎందుకని ఈ మధ్యన డెలివరీ అయింది ఆవిడకి, చాలా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, బేబీ డెలివరీ, ఈ ఖర్చులు పెరిగిపోవడంతో ఆవిడ ఏఐతో సంప్రదించింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడిగింది, మొత్తం నీకు ఎంత వస్తుంది, ఏంటి నీ ఖర్చులు ఎలా ఉంటాయి మొత్తం ఇమ్మందిట. ఇస్తే ఏఐ చెప్పిన ప్రకారం ఆవిడ వెళ్తే పది లక్షలు అప్పు తీర్చేసింది వన్ మంత్లో. వన్ మంత్లో ఆవిడ ఏఐ ద్వారా పది లక్షలు తీర్చేసింది. మళ్ళీ ఇప్పుడు ఏఐ ద్వారా ఇంకొక నెలలో ఇంకో పది లక్షలు తీర్చేస్తాను నేను, నాకు ఆర్థిక క్రమశిక్షణ లేదు, నేను అనవసరంగా ఖర్చు పెడతాను అని ఆవిడ నిన్న ఒక స్టోరీ వచ్చింది. అంటే ఇవన్నీ మనం తెలుసుకోవటానికి చెప్తున్నాను నేను. సో మనిషికి ఫస్ట్ మీరు పది రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి మీకు మీ ఆరోగ్యం కోసం, ఒక రూపాయి మీ అవసరం కోసం దాచుకోవాలి కనీసం.
హ్మ్.
చంద్రమోహన్ గారిని అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటారు, మీకు తెలుసో లేదో. చంద్రమోహన్ గారి చేత ఒక రూపాయి ఇస్తే వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు. సో ఆయన ఆయనకు తెలియదు అది. చాలామంది ఆయన దగ్గరికి వచ్చి రూపాయి ఇవ్వండి సార్ అని తీసుకునేవాళ్ళ. సో అందుకోసం ఇంకా ఆయన తర్వాత ఏం చేశారంటే కొన్ని రూపాయలు పెట్టుకునేవాళ్ళట, ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేవాళ్ళట. ఆయన చేతితో డబ్బిస్తే వాళ్ళు చాలా బాగా ఉండేవాళ్ళట.
హ్మ్.
ఆర్థిక క్రమశిక్షణకు కూడా ఆయన చాలామందికి సలహాలు కూడా ఇచ్చేవారట. ఆయన సలహాలు పాటించి కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు. అంటే మనం అనుకుంటా ఈ వ్యక్తి పిసినారి, ఎవడు పిసినారు కాదు, చాలామంది పిసినారి. ఎన్టీ రామారావు గారిని పిసినారంటారు, మనకు తెలియదు. చంద్రమోహన్ని పిసినారంటారు, శోభన్ బాబుని పిసినారంటారు. ఉంటే ఉండనివ్వండి. ఇప్పుడు మనం పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా మన రూపాయి మనం సంపాదించుకుని తిన్నప్పుడు మీరు పిసినారుగా ఉన్నా తప్పులేదు, కానీ ప్రాణం పోతుంటే మాత్రం సాయం చేయాలి.
హ్మ్.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం ఎవరితోనైనా ఉండేటప్పుడు వాళ్ళతో నేర్చుకోవాలి. ఎందుకంటే నాగయ్య గారు లాంటి వాళ్ళు ఎంత రెమ్యూనరేషన్ ఆ రోజుల్లో, చాలా ఎక్కువ రెమ్యూనరేషన్ నాగయ్య గారు లాంటి వాళ్ళు.
అవును.
మరి ఏమైంది లాస్ట్గా ఆయన అనవసరంగా అందరికీ దానం చేసి, అంటే మనం అదేమంటారు అపాత్ర దానం చేయకూడదు, అట్లా నాగయ్య గారు చేశారు.
హ్మ్. మరి
రాజనాల గారు అహంకారంతో పోగొట్టుకున్నాడు ఆయన.
ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు ఏమని కోరుతున్నారంటే చాలా అంటే ఓన్లీ సినీ ఇండస్ట్రీనే కాదు, ఈ వీడియో ఎవరు చూసినా కానీ కొంచెం మాకు ఆర్థిక సహాయం చేయండి అని చెప్పేసి.
తప్పలేదు, చేస్తారండి, చెయ్యాలి కూడా.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చెయ్యొద్దని అంటలేదు, కాకపోతే ఇవన్నీ కనువిప్పు కావాలి అంటున్నా.
హ్మ్.
చిన్న చిన్న యాక్టర్స్కి ఇవన్నీ కనువిప్పు కావాలి. ఇప్పుడు నన్ను ఎవడో ఆదుకు ఎందుకండి అంత దాకా ఎందుకు? ఇప్పుడు పిల్లల్ని పెంచి పెద్ద చేస్తున్నాము తల్లిదండ్రులుగా, మనం వాళ్ళు మన రేపొద్దున చూడాలి అని పెంచకూడదు. అది నేను చెప్తున్నా.
హ్మ్.
రేపొద్దున్న నా చివరి రోజులు వీళ్ళతో వెళ్ళాలి అనుకుని ఏ తల్లి తండ్రి పిల్లల్ని పెంచకూడదు. ఆర్థికంగా వాళ్ళ మీద ఆధారపడకూడదు. గొంతెమ్మ కోరికల కోరితే వాళ్ళు మీరు తీర్చకండి. అది నేను చెప్తున్నా. మీకు అర్థమైందా?
హ్మ్.
మీకు వచ్చిన దాంట్లో మీ పిల్లల్ని మీరు పెంచండి. మీకు వచ్చిన దాంట్లో మీరు మీ పిల్లలకి మీరు లగ్జూరియస్గా పెంచాలని అనుకోకండి. నేల విడిచి సాము చేయకూడదు.
అదే.
అందుకని మన ఇవన్నీ కూడా ఈ సినిమా వాళ్ళది కావచ్చు, మిగతా వాళ్ళది కావచ్చు, ఇవన్నీ ఒక కనువిప్పు కావాలి. ఓన్లీ మెగా ఫ్యామిలీయే చేయాలని అనుకోకండి. ఇంకా ఇప్పుడు మహేష్ బాబు లాంటి వాళ్ళు ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, అల్లు అర్జున్ ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, ఎంతమంది లేరండి.
అదే.
అందరూ కూడా చారిటీ చెయ్యండి. మా అసోసియేషన్ ఉంది కదా, మా ఏం చేస్తుంది, మా డ్యూటీ అదే కదా. మా మంచు విష్ణు ఉన్నారు కదా, ఏం చేస్తున్నాడు మంచు విష్ణు? నిద్రపోతున్నాడు. ఇప్పుడు సినిమా హిట్ అయింది కదా, పది రూపాయలు ఇమ్మనండి వచ్చిన దాంట్లో.
హ్మ్.
మనం చెప్తున్నది అది.
సో చూసారు కదా ఫిష్ వెంకట్ గారి పరిస్థితి అయితే ఇప్పుడు చాలా దారుణంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అంటే తన ఆరోగ్య పరిస్థితి అయితే ఇప్పుడు చాలా సీరియస్గా అయితే ఉంది. సో మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కొంచెం ఆర్థిక సాయం చేయాలనుకుంటే కనుక వాళ్ళ కుటుంబానికి అయితే ఆర్థిక సాయం అయితే చేయండి. Thank you madam. Thank you.
Thank you.